ప్రజల ఆనందమే తనకు నిజమైన ఆత్మసంతృప్తిని కలిగిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. అదే లక్ష్యంతో నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తూ రోడ్ల రూపురేఖలు మార్చేస్తున్నామని స్పష్టం చేశారు. ఏలూరు 13, 6 డివిజన్లలో 15వ ఆర్థిక సంఘం నిధులతో నిర్మిస్తున్న నూతన రహదారుల నిర్మాణ పనులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం ఇప్పటికే పూర్తవగా మరికొన్ని చోట్ల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే చంటి రోడ్ల నిర్మాణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలంటూ ఆదేశించారు. అలాగే స్థానిక మహిళలతో మాట్లాడిన ఆయన వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు ఇసుకపల్లి తాతారావు, డివిజన్ ఇన్ఛార్జీలు పూజారి నిరంజన్, మెరుగుమాల శ్రీనివాసరావు, కో ఇన్ఛార్జీలు ఎండి దావూద్, మాకాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు చెప్పుడు మాట్లాడద్దు, పని చేసేవాడికి ఓట్లేండి. మీకు
తిరిగి నిన్నే కంప్లీట్ అయిపోయింది. సర్లే మనం ఎలాగో ఇక్కడ పోతున్నాం కదా అని చెప్పి ఏలూరు నగరపాలక సంస్థ స్థానిక 13వ డివిజన్, స్థానిక 6వ డివిజన్లో జరుగుతున్నటువంటి 15th finance grant కానివ్వండి, అట్లాగే ఎల్ఆర్ఎస్ గ్రాంట్ కానివ్వండి, జనరల్ గ్రాంట్ కానివ్వండి, పబ్లిక్ ఏదైతే అవసరమైనటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, పబ్లిక్కి అవసరమైనటువంటి ఇవన్నీ కూడా శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు వీళ్ళందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసుకొని ప్రయారిటీని దృష్టిలో పెట్టుకొని, వచ్చిన డబ్బుల్ని దృష్టిలో పెట్టుకొని ఏటికి ప్రయారిటీ ఇవ్వాలి, ఏటికి ముందర ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి మరి ఈ 13వ డివిజన్లో వైఎస్ఆర్ కాలనీలో 3 రోడ్లు పెట్టడం జరిగింది. ఆ 3 రోడ్లు అట్లాగే చాటపర్ రోడ్లో మరి ఇందిరమ్మ కాలనీలో కావచ్చు, మరి వేరే ప్రదేశాల్లో 2 వర్క్లు, మరి పానింగ్ రోడ్లో 2 వర్క్లు పెట్టడం జరిగింది. మరి ఈ రోజున ఈ వన్ టౌన్లో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఆన్ గోయింగ్ వర్క్స్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే మరి ఏలూరు టౌన్ ప్రెసిడెంట్ చోడే వెంకటరత్నం గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, స్థానిక టీడీపీ ఇన్ఛార్జీలు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి వర్క్లో నాణ్యత తెలుసుకోవడానికి అధికారుల్ని మరి ఎంఈ గారు, ఏఈ గారు, డిఈ గారు వీళ్ళందరినీ పిలిపించి, కాంట్రాక్టర్ని పిలిపించి జరుగుతున్నటువంటి వర్క్స్ మీద అవగాహన చేసుకుంటూ వర్క్స్ నాణ్యతగా ఉన్నాయా లేదా అని కూడా తెలుసుకొని వర్క్లన్నీ కూడా నాణ్యతగా ఉండాలి అని చెప్పి ఆదేశాలు గౌరవ శాసనసభ్యుల వారు జారీ చేయడం జరిగింది.
ఏదైతే గత 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన రోడ్లని మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ ఫండ్ ఉన్నదో ఆ ఫండ్ని దానికి ఉపయోగించాలని చెప్పి, ఏ ఫండ్ వచ్చినా సరే దాన్ని కార్పొరేషన్ ద్వారా ఇమీడియట్గా మీకు ఏది అవసరాలో తీర్చాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఫస్ట్ ఇయర్లో 15th ఫైనాన్స్కి సంబంధించి కొన్ని రోడ్లు ఏదైతే యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా కొన్ని లక్షల మంది నడిచే రోడ్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయో మళ్ళీ సెకండ్ గ్రాంట్ వచ్చినప్పుడు 15th finance కానీ ఎల్ఆర్ఎస్ గ్రాంట్ కానీ వచ్చినప్పుడు ఏదైతే మేము పాదయాత్రలో ప్రజలు ఇబ్బంది పడే రోడ్లని గుర్తించామో అన్ని డివిజన్లో కూడా, ఎందుకంటే వచ్చినప్పుడు ప్రతి డివిజన్లో కూడా ఒక 2 రోడ్లు 3 రోడ్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇవాళ వన్ టౌన్కి సంబంధించి మరి వైఎస్ఆర్ కాలనీలోను 6th డివిజన్లోను ఏదైతే 3 3 రోడ్లు ఇచ్చామో ఆ 3 రోడ్లని కూడా పరిశీలించడానికి రావడం జరిగింది. ఏదైతే వాళ్ళందరూ కూడా ప్రజలు నా దగ్గరికి 3 సార్లు 4 సార్లు ఎలక్షన్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే ఇదివరకు లోగడ జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం 10 సార్లు వెళ్తేనే కానీ చేయరము అని అనుకున్నారు. నేను 2 సార్లు వచ్చిన తర్వాత ఏ రోజున నా దగ్గరికి రావద్దని చెప్పా. వాళ్ళ తర్వాత నాకు 3 సార్లు ఫోన్ చేశారు, మీకు రోడ్డు వేసేటప్పుడు నేను వస్తాను డెఫినెట్గా, మీరు రావద్దు వేసి తీరతామని చెప్పా. ఆ 3 రోజులు కూడా పరిశీలించడానికి వచ్చినప్పుడు మరి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ ఆనందమే నా ఆత్మసంతృప్తి. అదేవిధంగా మా పరిపాలన అనేది కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఎవరో చేయలేని పని నేను ఏదైతే చేస్తానన్నానో అదేవిధంగా వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. వాళ్ళు కూడా భవిష్యత్తులో, ఎందుకంటే మేము రోడ్లు వేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వచ్చి మా రోడ్డు ఏంటి మా రోడ్డు ఏంటి అని అందరు రోడ్లు వేయడానికి ఆర్థికంగా ఉన్న ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరి రోడ్లు కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో మొత్తం రోడ్లన్నీ కూడా ఫినిష్ చేయడం అనేది జరుగుద్ది. గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, ఏ గ్రాంట్ వచ్చినా సరే ఆ గ్రాంట్ని అనేది వదలుకోకుండా అన్నింటిని కూడా మేము పైన సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రతి దాన్ని కూడా ఆ ఫండ్స్ని మేమందరం కూడా సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.